హాయ్ అండి అందరికీ, welcome to my channel baby creations. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామందికి హెయిర్ ఫాల్ అయితే ఎక్కువగా ఉంటుంది కదండి. ఆ హెయిర్ ఫాల్ అనేది chundru ఎక్కువగా ఉంటేనైతే హెయిర్ ఫాల్ అయితే అవుతుందండి. chundru తగ్గాలంటే అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గాలంటే ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుందండి. నేనైతే ఇలా ఇలానే చేస్తాను ఇంట్లో. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నప్పుడు, chundru ఎక్కువగా తయారైనప్పుడు ఇలా చిన్న ఈ టిప్ అయితే నేనైతే ఫాలో అవుతానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేయండి ఆ టిప్ ఏంటో. ముందుగా మీడియం సైజ్ గల ఉల్లిపాయలను తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే అలోవెరా ఒక పది నిమిషాల ముందు కట్ చేసుకొచ్చుకున్నా. అంటే నేనైతే మార్నింగే కట్ చేసా. ఇది చిన్న ఫ్రెష్ అండి, ఇంట్లో చెట్టు ఉంది, చెట్టుదే కట్ చేసుకొని పది నిమిషాలు అవుతుంది అంతే. ముందుగా ఈ గ్రీన్ అంతా తీసేయాలండి. అలోవెరా పైన గ్రీను కాడ మొత్తం తీసేసి లోపల గుజ్జు మాత్రం ఇలా తీసేసుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా నేనైతే నాకు హెయిర్ కొంచెం పొడవు ఉంటుంది కాబట్టి నాకైతే ఇది మొత్తం సరిపోయిందండి. ఒకటి మొత్తం తీసుకున్నా. ఇట్లా మొత్తం తీసేసి పైన అంతా తీసేసి ఇది వేసుకోవాలంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ weekly one one or two times ఇలా చేసుకుంటే తప్పకుండా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అట్లానే chundru కూడా తగ్గుతుందండి. మొత్తం తీసేసుకున్న తర్వాత ఇందులో వేసుకొని నేనైతే మెంతులు నైట్ నానబెట్టుకున్నానండి. ఇదైతే నేను మార్నింగే చేస్తున్నాను. ఇది మనం లేవగానే ఇలా మొత్తం తయారు చేసుకొని హెయిర్కు పెట్టేసుకొని మనం పనులన్నీ చేసుకునే లోపు మనకైతే ఇదంతా బాగా తలకైతే మంచిగా పడుతుంది కాబట్టి నేను మార్నింగ్ లేచిన తర్వాతనే ఇదైతే మొత్తం ప్రిపేర్ చేసుకొని తలకు పెట్టుకున్నా అండి. ఇందులో మెంతులు నైట్ నానబెట్టిన మెంతులు వేసుకొని చూడండి ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇది ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని ఇది మంచిగా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ మన హెయిర్కి మొత్తం కుదుళ్ళ వారికి పట్టే వారికి మంచిగా మసాజ్ చేసుకోవాలండి. తలకి కొంచెం కొంచెం తీసుకుంటూ బాగా మర్దన చేసుకోవాలండి. ఇది మొత్తం కుదుళ్ళ కింది వరకు పెట్టుకున్నట్లయితే మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మొత్తం పట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ నార్మల్ స్నా తల స్నానం అయితే షాంపూతో కాకుండా నార్మల్గా చేయండి. వట్టిగా తల స్నానం చేయండి. తల స్నానం షాంపూ పెట్టకు పెట్టొద్దు. అట్లా చేస్తే ఇట్లా వారానికి ఒకటి రెండు సార్లు చేసామనుకోండి తప్పకుండా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అట్లాగే chundru అనేది కూడా తగ్గుతుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ చూడండి, నేనైతే ఇక్కడ మొత్తం అయిపోయిందండి పెట్టడం. చివరిలో కూడా ఇట్లా మొత్తం పెట్టుకొని పైకి పెట్టేసుకోవాలి జుట్టు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేయాలండి, అంతే.